పశ్చిమ మధ్య బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనం మరింత బలపడిందని హైదరాబాద్ వాతావరణ కేంద్రం ప్రకటించింది. అల్పపీడన ప్రభావంతో రాష్ట్రంలో మూడు రోజుల పాటు అతి నుంచి అత్యంత భారీ వర్షాలు కురుస్తాయని తెలిపింది. ఏ జిల్లాలో భారీ వర్షాలు కురుస్తాయి, ఏ జిల్లాలకు హెచ్చరికలు జారీ చేసే అంశాలను మా ప్రతినిధి జ్యోతి కిరణ్ అందిస్తారు.
పశ్చిమ మధ్య బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనం మరింత బలపడిందని, రాగల పన్నెండు గంటల్లో ఇది వాయుగుండంగా మారే అవకాశం ఉందని అయితే వాతావరణ శాఖ తెలిపింది. ఈ అల్పపీడనం ప్రభావంతో రాష్ట్రంలో భారీ నుంచి అతి భారీ వర్షాలు, అక్కడక్కడ అత్యంత భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని తెలిపింది. ఈ రోజు ఏ జిల్లాల్లో భారీ వర్షాలు పడతాయో తెలుసుకుందాం. ఈరోజు చూసుకున్నట్లయితే ఈరోజు అతి నుంచి అత్యంత భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ తెలిపింది. ముఖ్యంగా చూసుకున్నట్లయితే జయశంకర్, భూపాలపల్లి, ములుగు, మహబూబాబాద్, భద్రాద్రి, కొత్తగూడెం ఈ నాలుగు జిల్లాల్లో అత్యంత భారీ వర్షాలు కురిసే అవకాశం ఉన్నందున ఈ జిల్లాలకు ఈ నాలుగు జిల్లాలకు ఎరుపు రంగు హెచ్చరికలను జారీ చేసింది. మిగతా ఉత్తర, తూర్పు తెలంగాణ జిల్లాలో చూసుకున్నట్లయితే అనేక జిల్లాల్లో అత అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉంది. ఆదిలాబాద్, కొమరంభీం, ఆసిఫాబాద్, నిర్మల్, మంచిర్యాల, జగిత్యాల, పెద్దపల్లి, కరీంనగర్, రాజన్న సిరిసిల్ల, నిజామాబాద్, కామారెడ్డి, మెదక్, సంగారెడ్డి, వికారాబాద్, హన్మకొండ, వరంగల్, జనగామ ఈ జిల్లాల్లో అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉన్నందున ఈ ఈ జిల్లాలకు ఆరెంజ్ హెచ్చరికలను జారీ చేసింది. ఈరోజు చూసుకున్నట్లయితే మేడ్చల్, మల్కాజ్గిరి, హైదరాబాద్, యాదాద్రి, భువనగిరి, రంగారెడ్డి, నల్గొండ, నాగర్ కర్నూల్, మహబూబ్ నగర్, నారాయణపేట, వనపర్తి, జోగులాంబ గద్వాల జిల్లాల్లో భారీ వర్షాలు కురిసే అవకాశం తెలిపింది. ఈ భారీ వర్షాలు కురిసే జిల్లాలకు ఎల్లో హెచ్చరికలు అయితే జారీ చేసింది. మనం చూసుకున్నట్లయితే హైదరాబాద్లో కనుక వాతావరణ పరిస్థితులు కనుక చూసుకున్నట్లయితే ఉదయం నుంచి ఆకాశం మేఘావృతం ఉండడంతో పాటు అక్కడక్కడ తేలికపాటి నుంచి ఆ మోస్తరు వర్షం కూడా పడుతున్న పరిస్థితి. అయితే సాయంత్రం సమయంలో భారీ వర్షం కురిసే అవకాశం ఉందని కూడా వాతావరణ శాఖ తెలిపింది. రేపు చూసుకున్నట్లయితే రేపు ఆదిలాబాద్, కొమరంభీం, మంచిర్యాల ఈ మూడు జిల్లాల్లో అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని తెలిపింది. ఈ అతి భారీ వర్షాలు కురిసే ఈ మూడు జిల్లాలకు ఆరెంజ్ హెచ్చరికలను అయితే జారీ చేసింది. నిర్మల్, నిజామాబాద్, కామారెడ్డి, మెదక్, జయశంకర్, భూపాలపల్లి ఈ నా ఈ ఐదు జిల్లాల్లో భారీ వర్షాలు కురిసే అవకాశం తెలిపింది. ఈ భారీ వర్షాలు కురిసే ఈ జిల్లాలకు ఎల్లో రంగు హెచ్చరికలను అయితే జారీ చేసిన పరిస్థితి. మిగతా అన్ని జిల్లాల్లో చూసుకున్నట్లయితే విస్తారంగా వర్షాలు కురవడంతో పాటు భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని అయితే తెలిపింది. అయితే గంటకు ముప్పై నుంచి నలభై కిలోమీటర్ల వేగంతో ఆ ఈదురుగాలు వీచే అవకాశం తెలిపింది. అంతేకాకుండా ఉరుములు మెరుపులతో పాటు ఆ ఎల్లుండి కూడా అప్పుడప్పుడు భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని అయితే వాతావరణ శాఖ తెలిపింది. కెమెరా పర్సన్ శ్రీధర్తో జ్యోతి కిరణ్, ETV న్యూస్, హైదరాబాద్.